ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 19 ఫిబ్రవరి 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు ఇప్పటి వరకు ఏమేం చదివారో దానినంతా మర్చిపోండి. జీవించి ఉండగానే మరణించటం అనగా అన్నీ మర్చిపోవటం. వెనుకటి స్మృతులేవి రాకూడదు. ఈరోజు ప్రశ్న, ఎవరు జీవించి ఉండగానే పూర్తిగా మరణించి ఉండరో వారి గుర్తులు ఏవి? జవాబు, వారు తండ్రితో కూడా వాదిస్తూ ఉంటారు, శాస్త్రాల ఉదాహరణ ఇస్తూ ఉంటారు. ఎవరైతే పూర్తిగా మరణించి ఉంటారో వారు బాబా ఏం వినిపిస్తున్నారో అదే సత్యము. అర్ధకల్పం ఏదైతే విన్నామో అదంతా అసత్యము కనుక వాటిని గురించి మాట్లాడరాదు, చెడు వినకండి అని బాబా చెప్పారు. పాట ఓ నమః శివాయ. ఓం శాంతి. ఎప్పుడు శాంతిలో కూర్చోబెడతారో దానిని నిష్ఠ అని అన్నారని తండ్రి అర్థం చేయించారు. ఈ డ్రిల్ చేయించబడుతుంది. ఇప్పుడు తండ్రి కూర్చుని ఆత్మీక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఎవరైతే జీవించి ఉండగానే మరణించారో వారు మేము జీవించి ఉంటూ మరణించాము అని అంటారు. మనుషులు మరణిస్తే అంతా మర్చిపోతారు, కేవలం సంస్కారం మిగిలిపోతుంది. ఇప్పుడు మీరు కూడా తండ్రికి చెందిన వారిగా అయి ప్రపంచం నుండి మరణించారు. తండ్రి చెప్తారు, మీలో భక్తి సంస్కారం ఉండేది, ఇప్పుడు ఆ సంస్కారం పరివర్తన అవుతూ ఉంది. కనుక జీవించి ఉండగానే మీరు మరణిస్తారు కదా. మరణించటం వలన మనుషులు ఈ జన్మలో చదివిందంతా మర్చిపోతారు. మళ్ళీ మరుజన్మలో కొత్తగా చదవటం జరుగుతుంది. మీరు ఏమేం చదివారో అదంతా మర్చిపోండి అని తండ్రి కూడా చెప్తారు. మీరు తండ్రికి చెందిన వారిగా అయ్యారు కదా. నేను మీకు కొత్త విషయాన్ని వినిపిస్తాను. కనుక ఇప్పుడు వేదాలు, శాస్త్రాలు, గ్రంథము, జపతపాలు మొదలైనవన్నీ మర్చిపోండి. అందుకే చెడు వినకు, చెడు చూడకు అని చెప్పారు. ఇది పిల్లలైన మీ కొరకే. చాలామంది శాస్త్రాలు మొదలైనవి చాలా చదివారు, పూర్తిగా మరణించలేదు. కనుక వ్యర్థంగా వాదిస్తారు. మరణిస్తే ఎప్పుడూ వాదించరు. తండ్రి ఏదైతే వినిపించారో అదే సత్యం. మిగిలిన విషయాలు మేము మా నోటితో ఎందుకు మాట్లాడాలి అని అంటారు. వాటిని నోటిపైకి తీసుకురాకండి, చెడు వినకండి, ఏమీ వినకండి అని తండ్రి ఆదేశాన్నిచ్చారు కదా. ఇప్పుడు మేము జ్ఞానసాగర్ని సంతానంగా అయ్యాము. కనుక భక్తిని ఎందుకు స్మృతి చేయాలి అని అడగండి. మేము ఒక్క భగవంతుని మాత్రమే స్మృతి చేస్తాము.
తండ్రి చెప్తున్నారు, భక్తి మార్గాన్ని వదలండి. నేను మీకు సహజమైన విషయాన్ని వినిపిస్తాను. బీజమైన నన్ను స్మృతి చేస్తే వృక్షం పూర్తిగా బుద్ధిలోకి రానే వస్తుంది. మీకు గీత ముఖ్యమైనది. గీతలోనే భగవంతుడు తెలియచేసిన విషయాలు ఉన్నాయి. ఇప్పుడివి కొత్త విషయాలు. కొత్త విషయాలపై సదా ఎక్కువ గమనం ఇవ్వబడుతుంది. విషయం కూడా చాలా సాధారణమైనది. అన్నిటికంటే గొప్ప విషయం స్మృతి చేయటం. మన్మనాభవ అని మాటిమాటికి చెప్పవలసి వస్తుంది. తండ్రిని స్మృతి చేయండి. ఇవి చాలా గుప్తమైన విషయాలు. ఇందులోనే విఘ్నాలు వస్తూ ఉంటాయి. పూర్తి రోజులో 2 నిమిషాలు కూడా స్మృతి చేయని పిల్లలు కూడా చాలామంది ఉన్నారు. తండ్రికి చెందిన వారిగా అయి కూడా మంచి కర్మలు చేయకుంటే స్మృతి కూడా చేయరు. వికర్మలు చేస్తూ ఉంటారు. బుద్ధిలోనే కూర్చోకుంటే వారు తండ్రి ఆజ్ఞను నిరాదరించినట్లు అవుతుంది. వారు చదవలేరు. కనుక వారికి శక్తి లభించదు. దైహిక విద్య ద్వారా కూడా శక్తి లభిస్తుంది కదా. చదువు సంపాదనకు మూలము. చదువు ద్వారా శారీర నిర్వహణ జరుగుతుంది. అది కూడా అల్పకాలం కొరకే. ఎవరైనా చదువుతూ చదువుతూ మన్నేస్తే ఆ చదువును వెంట తీసుకెళ్లారు. మరో జన్మ తీసుకుని మళ్ళీ కొత్తగా చదవలసి ఉంటుంది. కానీ ఇక్కడ మీరు ఎంత చదువుతారో దాన్ని మీ జతలో తీసుకెళ్తారు. ఎందుకంటే మీరు మరుజన్మలో ప్రాలబ్ధాన్ని పొందుతారు. పోతే అదంతా భక్తి మార్గం. ఏ వస్తువులు ఉన్నాయో ఎవరికీ తెలియదు. ఆత్మిక తండ్రి కూర్చుని ఆత్మలైన మీకు జ్ఞానంనిస్తారు. ఒకేసారి తండ్రి సుప్రీం ఆత్మ వచ్చి ఆత్మలకు జ్ఞానంనిస్తారు. దీని ద్వారా మీరు విశ్వానికి అధికారులుగా అవుతారు. భక్తి మార్గంలో స్వర్గం ఉండదు. ఇప్పుడు మీరు ప్రభువుకు చెందిన వారిగా అయ్యారు. మాయ చాలాసార్లు పిల్లలను కూడా అనాథులుగా చేసేస్తుంది. చిన్న చిన్న విషయాల్లో పరస్పరం కొట్లాడుకుంటారు. తండ్రి స్మృతిలో లేనందున అనాథులుగా అయ్యారు కదా. అనాథులుగా అయితే ఏదో ఒక పాపకర్మ తప్పకుండా చేస్తారు. తండ్రి చెప్తున్నారు, నా వారిగా అయ్యి నా పేరును పాడు చేయకండి. పరస్పరంలో చాలా ప్రీతిగా నడుచుకోండి. ఉల్టా సుల్టా మాటలను మాట్లాడకండి. తండ్రి అలాంటి అహల్యలను, కుబ్జాలను, వికలాంగులను, కొండజాతి స్త్రీలను కూడా ఉద్ధరించవలసి ఉంటుంది. బోయ స్త్రీ ఇచ్చిన రేగి పండ్లు తిన్నారని చెప్తారు. ఆమె ఇచ్చిన పండ్లను అలాగే తినలేదు. ఎప్పుడు ఆ బోయ స్త్రీ బ్రాహ్మణిగా అవుతుందో అప్పుడు ఎందుకు తినరు? అందుకే బ్రహ్మభోజనానికి మహిమ ఉంది. శివబాబా తినరు, వారు అభోక్త. కానీ ఈ రథం తింటుంది కదా.
పిల్లలైన మీరు ఎవరితోనూ వాదించిన అవసరం లేదు. సదా మిమ్మల్ని మీరు రక్షణ చేసుకోవాలి. శివబాబా చెప్తున్నారు అను రెండు అక్షరాలు చెప్పండి. శివబాబాను రుద్రుడని కూడా అంటారు. రుద్ర జ్ఞాన యజ్ఞం ద్వారా వినాశ జ్వాల వెలువడింది కనుక రుద్రుడు భగవంతుడయ్యాడు కదా. కృష్ణుణ్ణి రుద్రుడు అని అనరు. వినాశనం కూడా కృష్ణుడు చేయించుడు. తండ్రే స్థాపన, వినాశనం, పాలన చేయిస్తారు. స్వయంగా ఏది చేయరు. లేకుంటే దోషం వస్తుంది కదా. వారు చేసి చేయించేవారు. తండ్రి చెప్తారు, వినాశనం చేయమని నేనేమీ చెప్పను. ఇదంతా డ్రామాలో నిర్ణయించబడి ఉంది. శంకరుడు ఏమైనా చేస్తాడా? ఏమీ చేయడు. శంకరుని ద్వారా వినాశనం అని కేవలం గాయనముంది. కానీ వినాశనం వారు తమకు తామే చేసుకుంటున్నారు. ఇది అనాదిగా తయారైన డ్రామా. దానిని గురించి అర్థం చేయించబడుతుంది. రచయిత అయిన తండ్రిని అందరూ మర్చిపోయారు. గాడ్ ఫాదర్ను రచయిత అని అంటారు. కానీ వారిని గురించి తెలియనే తెలియదు. వారు ప్రపంచాన్ని సృష్టిస్తారని అనుకుంటారు. తండ్రి చెప్తారు, నేను సృష్టించను, కానీ పరివర్తన చేస్తాను. కలియుగాన్ని సత్యుగంగా చేస్తాను. నేను సంగం యుగంలో వస్తాను. దాన్ని సర్వశ్రేష్ఠ పురుషోత్తమ యుగమని మహిమ చేస్తారు. భగవంతుడు కళ్యాణకారి, అందరి కళ్యాణం చేస్తారు. కానీ ఎలా చేస్తారో, ఏ కళ్యాణం చేస్తారో ఎవరికీ తెలియదు. ఆంగ్లంలో లిబరేటర్ అంటే ముక్తిదాత, గైడ్ అంటే మార్గదర్శకుడు అని అంటారు. కానీ దాని అర్థం తెలియదు. భక్తి తర్వాత భగవంతుడు లభిస్తాడు, సద్గతి లభిస్తుంది అని అంటారు. సర్వులకు సద్గతి ఏ మనుషులు ఇవ్వలేరు. లేకుంటే పరమాత్మను పతిత పావనుడు, సర్వుల సద్గతి దాత అని ఎందుకు మహిమ చేస్తారు? తండ్రిని గురించి ఎవరికీ తెలియదు. అనాథులుగా ఉన్నారు. తండ్రితో విపరీత బుద్ధి ఉంది. ఇప్పుడు తండ్రి ఏం చేయాలి? తండ్రి స్వయంగా మాలికులు. వారి శివ జయంతిని కూడా భారతదేశంలోనే ఆచరిస్తారు. తండ్రి చెప్తారు, నేను భక్తులకు ఫలాన్ని ఇచ్చేందుకు వస్తాను, భారతదేశంలోనే వస్తాను. వచ్చేందుకు నాకు శరీరం అయితే తప్పకుండా కావాలి కదా. ప్రేరణ ద్వారా ఏమీ జరగదు. ఇతనిలో ప్రవేశించి ఇతని నోటి ద్వారా మీకు జ్ఞానంనిస్తాను. గోముఖం మాట లేదు, అది ఈ నోటి విషయం. మనుషుల నోరు కావాలి, జంతువులది కాదు.
అంత మాత్రం కూడా బుద్ధి పనిచేయదు. మరోవైపు భగీరథుణ్ణి చూపిస్తారు. వారు ఎలా ఎప్పుడు వస్తారో కొద్దిగా కూడా ఎవరికీ తెలియదు. కనుక తండ్రి కూర్చుని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. మీరు మరణించారు కనుక భక్తి మార్గాన్ని పూర్తిగా మర్చిపోండి. శివ భగవాను వాచ, నన్ను స్మృతి చేస్తే వికర్మలు వినాశనం అవుతాయి. నేనే పతిత పావనుడును, మీరు పవిత్రంగా అవుతారు. తర్వాత అందరినీ తీసుకెళ్తాను. ఇంటింట్లో ఈ సందేశంను ఇవ్వండి. తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చేస్తే వికర్మలు వినాశనమవుతాయి, మీరు పావనంగా అవుతారు. వినాశనం ఎదురుగా నిలిచి ఉంది. ఓ పతిత పావన రండి, పతితులను పావనంగా చేయండి, రామరాజ్యాన్ని స్థాపన చేయండి, రావణ రాజ్యం నుండి ముక్తులుగా చేయండి అని మీరు పిలుస్తారు. అక్కడ అందరూ తమ తమ కొరకు మాత్రమే ప్రయత్నం చేస్తారు. నేను వచ్చి అందరికీ ముక్తినిస్తానని తండ్రి చెప్తారు. అందరూ 5 వికారాల రూపీ రావణుని జైల్లో పడి ఉన్నారు. నేను సర్వులకు సద్గతినిస్తాను. నన్ను దుఃఖహర్త సుఖకర్త అని అంటారు. రామరాజ్యమైతే తప్పకుండా కొత్త ప్రపంచంలో ఉంటుంది. ఇప్పుడు పాండవులైన మీది ప్రీతిబుద్ధి. కొందరు వెంటనే ప్రీతిబుద్ధి కలవారిగా అవుతారు. కొందరికి నెమ్మది నెమ్మదిగా ప్రీతి కలుగుతుంది. మేము సర్వస్వాన్ని తండ్రికి అర్పణ చేస్తామని కొందరంటారు. ఒక్కరు తప్ప వేరెవ్వరూ లేనే లేరు. సర్వులకు ఆధారం ఒక్క భగవంతుడు మాత్రమే. ఎంత సాధారణమైన విషయం! తండ్రిని స్మృతి చేయండి, చక్రాన్ని స్మృతి చేయండి, చక్రవర్తి రాజారాణులుగా అవుతారు. ఇది విశ్వాధికారులుగా చేసే పాఠశాల. అందుకే చక్రవర్తి రాజా అని పేరు వచ్చింది. చక్రాన్ని తెలుసుకోవటం వలన చక్రవర్తులుగా అవుతారు. ఇది తండ్రి అర్థం చేయిస్తారు. ఏ వాద వివాదాలు చేయరాదు. భక్తి మార్గంలోని అన్ని విషయాలను వదిలేయమని చెప్పండి. కేవలం నన్ను స్మృతి చేయండి అని తండ్రి చెప్తారు. ఇదే ముఖ్యమైన విషయం. ఎవరైతే తీవ్ర పురుషార్థులుగా ఉంటారో వారు తీవ్రంగా చదువులో నిమగ్నమైపోతారు. ఎవరికైతే చదువుపై ఆసక్తి ఉంటుందో వారు ఉదయమే లేచి చదువుతారు. భక్తులు కూడా ఉదయమే లేస్తారు. నవదా భక్తి కూడా ఎంతగా చేస్తారు? ఎప్పుడైతే శిరస్సును ఖండించుకునే సమయం వస్తుందో అప్పుడు సాక్షాత్కారం కలుగుతుంది. ఇక్కడ తండ్రి చెప్తారు, ఈ సాక్షాత్కారం కూడా నష్టం కలిగించేదే. సాక్షాత్కారంలోకి వెళ్ళటం వలన చదువు, యోగం రెండూ ఆగిపోతాయి, సమయం వ్యర్థమవుతుంది. కనుక ధ్యానం మొదలైన వాటిలో ఆసక్తి ఉండరాదు. ఇది కూడా పెద్ద జబ్బు. దీని ద్వారా మాయ ప్రవేశిస్తుంది. ఎలా యుద్ధ సమయంలో వార్తలు వినిపించినప్పుడు మధ్యలో అవి ఎవరూ వినకుండా ఉండేందుకు ఏదైనా పాడు చేస్తారో అలా మాయ కూడా చాలామందికి విఘ్నాలు కలిగిస్తుంది.
తండ్రిని స్మృతి చేయనివ్వదు. వీరి భాగ్యంలో విఘ్నముందని అర్థం చేసుకోవచ్చు. మాయ ప్రవేశించలేదు కదా అని గమనించుకోవాలి. నియమ విరుద్ధంగా ఏదైనా మాట్లాడితే తక్షణం బాబా క్రిందకి దించేస్తారు. మాకు కేవలం సాక్షాత్కారం జరిగితే మేము ఇంత ధనాన్ని, సంపదను మీకు ఇచ్చేస్తామని చాలామంది అంటారు. బాబా అంటారు, మీది మీ వద్దనే ఉంచుకోండి. భగవంతునికి మీ ధనం అవసరమేముంది? ఈ పాత ప్రపంచంలో ఏమేముందో అదంతా భస్మమైపోతుందని తండ్రికి తెలుసు. బాబా ఏం చేసుకుంటారు? బాబా వద్ద ఒక్కొక్క నీటి బొట్టి చేరి చెరువైపోతుంది. తండ్రి ఆదేశానుసారం నడవండి. ఆసుపత్రి కమ్ యూనివర్సిటీని తెరవండి. అచ్చటికి ఎవరైనా వచ్చి విశ్వాధికారులుగా కావచ్చు. 3 అడుగుల భూమిపై కూర్చుని మీరు మనుషులను నరుల నుండి నారాయణులుగా చేయాలి. కానీ 3 అడుగుల భూమి కూడా లభించదు. తండ్రి చెప్తారు, నేను మీకు సర్వ వేద శాస్త్రాల సారాన్ని తెలియచేస్తాను. ఈ శాస్త్రాలన్నీ భక్తి మార్గంలోనివి. బాబా ఏమీ నిందించటం లేదు. ఇది తయారైన డ్రామా. ఇది కేవలం అర్థం చేయించేందుకు చెప్పబడుతుంది. అయినా ఇది ఆటనే కదా. ఆటను మనం నిందించలేము. జ్ఞానసూర్యుడు, జ్ఞానచంద్రుడు అని మనం అంటాము. వారు ఆ చంద్రుడు మొదలైన వాటిలో అక్కడ ఏదైనా రాజ్యం ఉందా అని వెతుకుతారు. జపాన్ వారు సూర్యుణ్ణి అంగీకరిస్తారు. మనం సూర్యవంశము అని చెప్తాము. వారు కూర్చుని సూర్యుణ్ణి పూజిస్తారు. సూర్యునికి నీటిని అర్పిస్తారు. కనుక బాబా పిల్లలకు అర్థం చేయించారు. ఏ విషయంలోనూ ఎక్కువగా వాదించరాదు. ఒకే విషయాన్ని వినిపించండి. తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చేస్తే పావనంగా అవుతారు. ఇప్పుడు రావణ రాజ్యంలో అందరూ పతితులుగా ఉన్నారు. కానీ ఎవరూ తమను తాము పతితులమని ఒప్పుకోరు. పిల్లల్లారా, మీకు ఒక్క కంటిలో శాంతిధామం, మరొక కంటిలో సుఖధామం ఉండాలి. పోతే ఈ దుఃఖధామాన్ని మర్చిపోండి. మీరు చైతన్య లైట్ హౌస్లు. ఇప్పుడు ప్రదర్శనలో కూడా భారతదేశం లైట్ హౌస్ అని పేరు పెట్టారు. కానీ దాన్ని వారెవ్వరూ అర్థం చేసుకోలేరు. ఇప్పుడు మీరు లైట్ హౌస్లు కదా. సాగర తీరంలోని లైట్ హౌస్ స్టీమర్లకు మార్గాన్ని చూపిస్తుంది. మీరు కూడా అందరికీ ముక్తి, జీవన్ముక్తికి ధామాలకు మార్గాన్ని తెలుపుతారు. ఎవరైనా ప్రదర్శనకి వచ్చినప్పుడు వారికి చాలా ప్రీతిగా చెప్పండి, గాడ్ ఫాదర్ సర్వులకు ఒక్కరే కదా. గాడ్ ఫాదర్ లేక పరంపిత నన్ను స్మృతి చేయమని చెప్తున్నారు.
అనగా తప్పకుండా నోటి ద్వారానే చెప్తారు కదా. బ్రహ్మ ద్వారా స్థాపన. బ్రాహ్మణ బ్రాహ్మణీలమైన మనమంతా బ్రహ్మ ముఖవంశస్థులము. ఆ బ్రాహ్మణులు కూడా బ్రాహ్మణ దేవతాయ నమః అని బ్రాహ్మణులైన మీ మహిమ చేస్తారు. అత్యంత ఉన్నతమైన వారు ఒక్క తండ్రి మాత్రమే. వారు చెప్తున్నారు, నేను మీకు ఉన్నతాతి ఉన్నతమైన రాజయోగాన్ని నేర్పిస్తాను. దాని ద్వారా మీరు పూర్తి విశ్వానికి అధిపతులుగా అవుతారు. ఆ రాజ్యాన్ని మీ నుండి ఎవ్వరూ లాక్కోలేరు. విశ్వంపై భారతదేశ పాలన ఉండేది. భారతదేశానికి చాలా మహిమ ఉంది. మేము శ్రీమతానుసారం ఈ స్వర్గరాజ్య స్థాపన చేస్తున్నామని ఇప్పుడు మీకు తెలుసు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, తీవ్ర పురుషార్థులుగా అయ్యేందుకు చదువుపై ఆసక్తిని ఉంచుకోవాలి. ఉదయం ఉదయమే లేచి చదువుకోవాలి. సాక్షాత్కారం అవ్వాలనే ఆశ ఉంచుకోరాదు. ఇందులో కూడా సమయం వ్యర్థమవుతుంది. సెకండ్ పాయింట్, శాంతిధామము మరియు సుఖధామాలను స్మృతి చేయాలి. ఈ దుఃఖధామాన్ని మర్చిపోవాలి. ఎవరితోనూ వాదించరాదు. ప్రేమగా ముక్తి జీవన్ముక్తులకు మార్గం చూపించాలి. ఈరోజు వరదానము, సదా సుఖాల సాగరంలో లవలీనంగా ఉండే అంతర్ముఖీ భవ. అంతర్ముఖి సదా సుఖి అని అంటారు. ఏ పిల్లలైతే సదా అంతర్ముఖి భవ యొక్క వరదానాన్ని ప్రాప్తి చేసుకుంటారో వారు తండ్రి సమానం సదా సుఖసాగరంలో లవలీనంగా ఉంటారు. సుఖదాత యొక్క పిల్లలు స్వయం కూడా సుఖదాతలుగా అయిపోతారు. సర్వ ఆత్మలకు సుఖం యొక్క ఖజానాన్ని పంచుతారు. కనుక ఇప్పుడు అంతర్ముఖులుగా అయి ఎటువంటి సంపన్నమూర్తులుగా అవ్వాలి అంటే మీ వద్దకు ఎవరు ఎటువంటి భావనతో వచ్చినా వారు తమ భావనలను సంపన్నం చేసుకుని వెళ్ళాలి. ఎలాగైతే తండ్రి ఖజానాల్లో అప్రాప్తి వస్తువేదీ లేదో అలా మీరు కూడా తండ్రి సమానం భర్పూర్గా అవ్వండి. స్లోగన్: ఆత్మీక గౌరవంలో ఉంటే ఎప్పుడు అభిమానం యొక్క ఫీలింగ్ రాదు. అచ్చా, ఓం శాంతి.